చేపలు పడుతున్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. అతడు చేపలు పడుతూ ఉండగా యేసు ప్రభు అక్కడికి వెళ్ళిన సమయంలో అది ఉదయకాలం. చేపలు రాత్రంతా పట్టడానికి వలలు వేసి ప్రయాసపడే చేపలు పడనందున వాళ్ళ వలలు కడుక్కుంటున్నారు నీటిలో. యేసు ప్రభు అక్కడికి వెళ్ళి, మీ వలలు వెయ్యండి తిరిగి ఆ నీళ్ళలో అని చెప్పన్నాడు. ఈయనంటాడు, ప్రభువా మేము రాత్రంతా ప్రయాసపడితే కానీ ప్రయోజనం లేదు అని అన్నాడు. ప్రభు అన్నాడు, మీ వలలు వెయ్యండి. అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారము ఏమంటాడంటే ఇతను, అయ్యా మేమైతే రాత్రంతా ప్రయాసపడ్డాం, ప్రయోజనం లేదు, అయినా నీ మాట ప్రకారం వల వేతుము అని యేసు ప్రభు చెప్పాడు కనుక మాట ప్రకారం వెళ్ళి వల వేశారు. లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనం చూడండి ఏమనుందో.
ఏలినవాడా,
లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనం. ఏలినవాడా,
రాత్రంతయు మేము ప్రయాసపడి
రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని
మాకేమీ దొరకలేదు.
మాకేమీ దొరకల, అయినను
అయినను నీ మాట చొప్పున
నీ మాట చొప్పున వలలు వేతును అని ప్రభువుతో చెప్పారు.
వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగూ చేసి
వారు అలాగు చేసేలాగు యేసు ప్రభు మాట చొప్పున చేసి
ఆయన మాట చొప్పున విస్తారమైన చేపలు పట్టిరి.
విస్తారమైన చేపలు పట్టిరి.
అందుచేత వారి వలలు
అందుచేత వారి వలలు పిగిలిపోచుండగా
వారు వేరొక దోణిలోనున్న
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి సహాయము చేయవలనని సంజ్ఞలు చేసిరి.
తమ పాలివారు వచ్చి తమకు సహాయం వారు వచ్చి రెండు దోణులు
వారు వచ్చి 2 దోణెల నిండా నింపిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. Praise the Lord. Okay, 2 దోణెల నిండా నింపబడడం చేపలు చూశారు. చూసి ఎవరైతే వల వేయమంటే వల వేశాడో ఆ పేతురు విస్మయం పొంది యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని, ప్రభువా నేను పాపినని ఒప్పుకుంటున్నాడు. అది కూడా కింద చదివిస్తాను, కొంచెంసేపు ఆగండి. ఇక్కడ 2 దోణెల నిండా చేపలు పట్టడం చూస్తున్నాం. అసలైతే ఒక దోణి తీసుకుని పోయిన వాళ్ళు ఈ దోణి నిండా తెచ్చుకుందాం అనుకుని ఉంటారు. అయితే ఇప్పుడు ప్రభు చెప్పినట్టు చేయటం వలన ఒక దోణి సరిపోవడం లేదు, 2 దోణిలు కావాలి. ఆమేన్. అందుకని ఎటు మన దగ్గర ఒక దోణి ఉంది, మనతో కూడా పాపం చేపలు పట్టుకోవడానికి వచ్చారు, రండి అని వాళ్ళని సంఖ్యలు చేసి పిలిచి, వాళ్ళు రాగానే ఇదిగో చేపలు మీరు కూడా నింపండి అని ఆ దోణె ఈ దోణె 2 ఫుల్గా నింపుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఆమేన్.
ఆమేన్. ఇక్కడ ఈ రెండు దోణెలు నింపబడడానికి గల కారణం ఏంటి అంటే ప్రభువు చెప్పిన ప్రకారం చేయటం. ఇంకేమన్నా ఉందంటారా? అందుకనే దేవుని కార్యక్రమాలలో ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ప్రభు చెప్పింది చేయగలిగితే మేలులు అనుభవిస్తారు. ప్రభు చెప్పింది చేయకపోతే కీడులు అనుభవిస్తారు. మేలు కావాలని ఆశిస్తే ఓ తీర్మానానికి రావాలి. చెప్పినట్టు చేసి అనుభవించిన మేలులు చాలా ఉన్నాయి. మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. నన్ను ప్రేమించే వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అంటాడు ప్రభు. నీ జీవితంలో సమకూడి జరగటం నువ్వు కళ్ళారా చూస్తావు. సమకూడి జరగాలని ఆశిస్తే చెప్పినట్టు చేసే ఒక పద్ధతి, ఆలోచన, అలాంటి అలవాటు అందరు కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి దీవెనలన్నీ నీ కుటుంబానికి రావాలి. Praise the Lord.